Hi friends, meal maker pakodi ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ మనకి ఎన్ని మిల్ మేకర్ కావాలో అన్ని మిల్ మేకర్ తీసుకొని వాటర్లో నానబెట్టుకోవాలి. వాటర్లో మెత్తగా అయ్యేంత వరకు నానబెట్టుకొని ఒక గిన్నె తీసుకొని నానిన తర్వాత వాటర్లో నుంచి తీసి ఆ గిన్నెలోకి వేసుకోవాలి. అన్నీ గిన్నెలోకి వేసుకున్న తర్వాత కార్న్ఫ్లవర్, సాల్ట్, కారం, గరం మసాలా, పెరుగు, లెమన్ వాటర్ అన్నీ వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 1 అవర్ దాకా పక్కన పెట్టేసుకొని తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని మనకి ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ మిల్ మేకర్ని ఫ్రై చేసుకోవడానికి వేసుకోవాలి. ఆయిల్ కాయిన తర్వాత మిల్ మేకర్లు ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి. గట్టిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవద్దు, మెత్తగా ఉన్నప్పుడే తీసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత తీసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. అన్నీ ఇలా తీసుకొని గిన్నెలో వేసుకోండి. చాలా బాగుంటాయి, క్రిస్పీ క్రిస్పీ. నెక్స్ట్ మళ్ళీ ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ ఫ్రై చేసుకొని గిన్నెలోకి తీసుకోండి. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ. చూసారా ఎంత బాగున్నాయో, క్రిస్పీ క్రిస్పీ చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు కూడా వద్దనకుండా తింటారు. ఇలా చేసుకోండి. అందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయిన తర్వాత మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్నాం కదా మిల్ మేకర్, వాటి మీద వేసుకోండి, గార్నిష్ చేసుకోండి. మిల్ మేకర్తో పాటు కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ వేసి పెట్టుకొని తింటే సేమ్ చికెన్ పకోడీ లాగా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో? చాలా సింపుల్ అండ్ ఈజీ. ఇలా చేసుకోండి, సేమ్ చికెన్ లాగే ఉంటుంది, చికెన్ పకోడీ లాగా. లెమన్ పిండుకొని ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు పెట్టుకొని తింటే వేరే లెవెల్. చూసారా, ఎమ్మి ఎమ్మి.